హాయ్ ఫ్రెండ్స్, ఖమ్మం నుంచి ఇల్లందుకి వెళ్ళే మెయిన్ రోడ్కి ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ ఇది. ఈ వెంచరు ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మనకి 4 కిలోమీటర్స్ ఉంది. కొత్త బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్స్ పరిధిలో ఈ వెంచర్ ఉంది. ఇది 60 ఫీట్ రోడ్, మధ్యలో సెంట్రల్ లైటింగ్. ఇది మెయిన్ రోడ్ కనెక్టివిటీ వెంచరు. అదేవిధంగా ఇక్కడ మొత్తం 60 ఎకర్స్లో వెంచర్ ప్లానింగ్ ఉంది. సో ఆల్రెడీ 30 ఎకర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో 30 ఎకర్స్ మళ్ళీ ఫ్రంట్ కూడా వేరే వెంచర్స్ ఒక 2-3 యాడ్ అయ్యాయి. సో ఇక్కడ ఈ వెంచర్లో చూడటానికి చాలా బాగుంది. అన్ని ఎమ్యూనిటీస్ కూడా ఈ వెంచర్లో ఉంచారు. సో ఇది వెంచర్ స్టార్ట్ ఇక్కడ నుంచి. సో అది వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ అండ్ అదేవిధంగా గ్రీన్ ఏరియా, పార్క్. సో ఇక్కడ నుంచి మనకి వెంచర్, ఈ swimming pool, tank, water tank. ఇక్కడ నుంచి 60 feet road with central lighting. So ఈ వెంచర్లో మనకి 200 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్స్ ఉన్నాయి. అదేవిధంగా 220 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్స్ ఉన్నాయి. అదేవిధంగా 186, 183 ప్లాట్స్ కూడా మనకి ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, అదేవిధంగా కార్నర్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. సో ఈ వెంచర్ అయితే ఖమ్మానికి చాలా నియరెస్ట్ వెంచర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మనకి మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా హౌసెస్ కొన్ని డెమో హౌసెస్ ఇక్కడ కట్టడం జరిగింది. సో ఇక్కడ ప్లానింగ్ వచ్చేసి 100 హౌసెస్ ప్లానింగ్ ఈ వెంచర్లో. సో టోటల్ ఫ్లాట్స్ కూడా మనకి ఇక్కడ నియర్లీ 500 ప్లాట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఒక 100 హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతారు. రిమైనింగ్ 400 హౌసెస్ అయితే, 400 ప్లాట్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. దాంట్లో 200 ప్లాట్స్ వరకు అయిపోయాయి, ఇంకా 200 ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే తప్పకుండా నేను నా యొక్క ఛానల్లో డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఇది ఇన్వెస్ట్మెంట్కి అయినా పర్లేదు, లేదా తక్కువ బడ్జెట్కి కావాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అద్భుతమైన వెంచర్ అని చెప్పుకోవచ్చు. ఖమ్మానికి నియరెస్ట్ ప్లేస్ 5 కిలోమీటర్స్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మన మార్కెట్ ప్రైస్ ప్రకారం చాలా తక్కువ రేట్లో ఉన్నటువంటి వెంచర్ ఇది. DTCP, RERA అన్నీ అప్రూవ్లో ఉన్నాయి. సో 40 ఫీట్ రోడ్డు ప్లస్ అన్నీ కూడా మనకి ఈ వెంచర్లో అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు.
Green area, green park area కూడా మనకి మూడు పార్క్ ఏరియాలు కూడా ఇవ్వడం జరిగింది. పార్క్ ఏరియాలు కూడా ఈ వెంచర్కి రెండు, మొత్తం మూడు పార్క్ ఏరియాలు ఇవ్వడం జరిగింది. మూడు కూడా అన్నీ కూడా టైటిల్ ప్రకారం, అదేవిధంగా DTCPకి, రేరాకి అప్రూవల్ కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి swimming pool. So swimming pool కూడా మనకి ఇక్కడ ఈ వెంచర్లో ఇవ్వడం జరిగింది. స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా క్లబ్ హౌసెస్, అదేవిధంగా వాటర్ ట్యాంక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇచ్చారు. సో ఇది పెద్దవారికి స్విమ్మింగ్ పూల్, చిన్న పిల్లగాళ్ళకి ఈ చివరికి ఉంది కార్నర్లో, అది కూడా మనకి చిన్నవారికి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది 5 ఫీట్ 5 ఇంచెస్ అలా ఉంది, ఇదేమో 3 ఫీట్స్ అలా ఉంది. సో ఇది మంచి డెవలప్మెంట్. చాలా ఖమ్మంలో ఇది మొట్టమొదటిసారిగా స్విమ్మింగ్ పూల్ చేసినటువంటి వెంచరు. సో ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్ చేస్తే ఇక్కడ మంచి లైఫ్ ఉంటుంది, మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ కూడా వస్తాయని చెప్తున్నాను. సో ఇక్కడ మనకి ఇది దానికి సంబంధించిన మిషనరీ కూడా ఇక్కడ ఉంది, వాటర్ క్లీన్ చేసుకునడానికి. సో నీట్గా అన్ని విధాలుగా ఉంది. సో ఇక్కడ మనకి ఫ్యూచర్లో, మనకి ఫ్యూచర్ కాదు, ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్గా ఇగో ఈ ఏరియాలో వచ్చేసి మెడికల్ కాలేజీ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెడికల్ కాలేజ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఈ లొకేషన్లో ఇప్పుడు శ్రీమన్నారాయణకి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ల్యాండ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో చుట్టూరా కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ వెంచర్లో. ఇక్కడ police station, MRO office, MPDO office అన్నీ కూడా ఇటే డెవలప్మెంట్ ఉంది. అన్నీ కూడా 100 ఫీట్ రోడ్డుకి మనకి కనెక్ట్ అయినటువంటి ఈ వెంచర్ ఇది. సో ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా నా యొక్క కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ కాండి. ప్రతిదీ నేను తీసుకెళ్ళి మరి దగ్గర నుంచి చేస్తాను. ఎవరికైనా లోన్ ఫెసిలిటీ కావాలన్నా లోన్ కూడా వస్తుంది, ఎందుకంటే DTCP RERA venture loan కూడా వస్తుంది, గుర్తుంచుకోండి. Thank you, thank you.